ఫిబ్రవరి 2వ తేదీ, 2026వ సంవత్సరం, సోమవారం. ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా మదనపల్లి టమోటా దిగుమతి విషయానికి వస్తే, నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు దిగుమతి 10% వరకు పెరిగింది. పెరిగినా కూడా ధరలు ఏమాత్రం తగ్గలేదు. నిన్న లాగే ఈరోజు కూడా ధరలు అయితే వెళ్ళాయి. ఇక్కడ 25 కేజీల బాక్సులు మూడో రకం కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమై 150, 200 వరకు పలికాయి. రెండో రకం కాయలు 200 నుంచి ప్రారంభమై 210, 220, 230, 240, 250 రూపాయల వరకు పలికాయి. ఒకటో రకం కాయలు 250 రూపాయల నుంచి ప్రారంభమై 260, 70, 80, 90, 300, 310, 320 రూపాయల వరకు పలికాయి. ఇక టాప్ రేట్ల విషయానికి వస్తే, ఇప్పటి వరకు ఒక 50% వరకు వేలంపాట్లు అయితే పూర్తయ్యాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాట్ల ప్రకారం టాప్ రేటు 340 రూపాయలు, 340 రూపీస్, 340 రూపాయ. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.